అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ డెలిషియస్ రెసిపీ చూపించబోతున్నానండి. అది కూడా సొరకాయతో. సొరకాయ మనకు జుట్టుకు అలాగే చర్మానికి ఒంట్లో చలవ చేయడానికి చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి సొరకాయలో. అందుకే రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు ఇలా సొరకాయతో రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ అరకిలో వరకు ఉందండి. వెయిట్ వచ్చేసి అరకిలో ఉంది సొరకాయ. హ్యాపీగా అయితే ఇక్కడ నేను అరకిలో సొరకాయతో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకసారి వాష్ చేసేసుకొని చక్కగా పీల్ అయితే చేసేసుకోవాలండి. పైన తోలంతా చెక్కు తీసేసుకుంటే మనకు కర్రీ కూడా చక్కగా ఉడుకుతుంది. లేత సొరకాయ అయితే అవసరం లేదు. ఇది లేతగానే ఉంది కానీ చెక్కు కొంచెం మందంగానే అనిపించిందండి. చెక్కు అయితే చక్కగా తీసేసుకొని ఇలా మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని చక్కగా అయితే మనము కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఈ సైజ్ అయితే కట్ చేసుకున్నాను. మీకు పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద బాండి పెట్టుకుందామండి. నేను ఇక్కడ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. కుక్కర్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మీరు కూడా ట్రై చేయండి. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. అలాగే ఆవాలు జీలకర్రలు కూడా వేసి అంతా బాగా ఒకసారి వేగిన తర్వాత ఇందులోకి మీడియం సైజు ఆనియన్ కట్ చేశానండి. అది కూడా వేసేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలుపుకొని ఇందులోకి అలాగే ఒక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. అల్లం క్రష్ అనమాట, వెల్లుల్లి అల్లం క్రష్. ఇలా పేస్ట్ అయినా వేసుకోవచ్చు, క్రష్ అయినా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని అలాగే ఇందులోకి చిన్న మీడియం సైజు టొమాటో కూడా యాడ్ చేసుకుందామండి. టొమాటో ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు, బట్ వేసుకోవడం మంచిదేనండి, టేస్ట్ కూడా బాగుంటుంది. టొమాటో యాడ్ చేసుకుని కలపాలి. అలాగే ఇక్కడ మనము కట్ చేసి ఉంచుకున్నాం కదా చిన్న సైజు సొరకాయ ముక్కలు, అవన్నీ కూడా వేసేసుకుందాము. చాలా ఈజీగా కుక్కర్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అవన్నీ కూడా కలిపేద్దామండి. మొత్తం అన్నీ కలిసిన తర్వాత ఒక చిన్న టీ స్పూన్ అంతా పసుపు, అలాగే కారం తగ్గట్టు నేను 1 టేబుల్ స్పూన్ వేసాను. అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అండి. మీరు కారం ఎక్కువ తినేవారైతే వేసుకోవచ్చు. నేను ఇక్కడ టేబుల్ స్పూన్ మాత్రమే వేసాను. అంతా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి మగ్గించుకుందామండి. కొద్దిసేపు మగ్గిన తర్వాత నేను ఇక్కడ చిన్న స్పూన్ అంతా ధనియా పౌడరు, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేశాను. మనం కుక్కర్లో ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి జస్ట్ కొంచెం మగ్గిన తర్వాత నీళ్ళు కూడా యాడ్ చేసేసుకొని చాలా ఈజీగా త్వరగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మూత పెట్టేసి నాకు 4 విజిల్లు పట్టిందండి. నేను 4 విజిల్లు పెట్టుకున్నాను. మూత పెట్టేసి 4 విజిల్లు వచ్చిన తర్వాత తీసి చూపిస్తాను చూడండి. ఇక్కడ వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువగా కనిపిస్తుంది, బట్ చల్లారిన తర్వాత చిక్కబడిందండి. చాలా బాగుంది టేస్ట్. నేనైతే ఇది చపాతీలోకి అయితే ప్రిపేర్ చేశాను. మా చిన్నుకైతే బాగా నచ్చిందండి, నాకు కూడా చాలా బాగా నచ్చింది. లాస్ట్లో మనం కొత్తిమీరతో ఒకసారి కొత్తిమీర యాడ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే చాలా టేస్టీ టేస్టీగా మరియు హెల్తీగా సొరకాయ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. సొరకాయకి కాంబినేషన్గా శనగపప్పు కూడా నానబెట్టేసుకొని ఇందులో యాడ్ చేసుకొని కూడా అలా కూడా కర్రీ ప్రిపేర్ చేయొచ్చు.
చాలా టేస్టీగా ఉండే సొరకాయ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు. మనం ఇంట్లో కడాయిలోనో బాండీస్లోనో ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, ఒకసారి కుక్కర్లోనే చాలా ఈజీగా తొందరగా చేసుకునే విధంగా అయితే చూపించాను. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. Thank you. నమస్కారం. Bye bye.